అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు, మిమ్మల్ని కాదని మోసం చేస్తారు. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు సపోర్ట్గా ఉంటారు. మీరు డిప్రెషన్ నుండి బయటకు వస్తారు. ఈరోజు మీరు జీవితం అంటే విలువను గుర్తిస్తారు. మీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రేమ తిరుగుబాటు బాగా ఈరోజు మీకు కలిసి వస్తుంది, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఎక్కువ కాలంగా ఈరోజు మీ నిలవదు ఆ తిరుగుబాటు అనేది. నిర్దేశించినటువంటి సమయం కంటే కూడా మీరు ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేసేస్తారు. మీరు ఈరోజు చాలా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. జీవితాల్లో ఆనందంగా ఉంటారు. ఉద్యోగులు ఈరోజు కొన్ని కొత్త ఆలోచనలు చేస్తారు, పనులు చేయాల్సి వస్తుంది. మీరు పెట్టినటువంటి పెట్టుబడులకు మంచి లాభాలు కూడా రావచ్చు. జీవితంలోకెల్లా కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి సదవకాశాలు మీరు పొందుతారు. వృత్తి వ్యాపారస్తులకైతే శ్రమకు తగ్గ ఫలితం అయితే అందే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఈరోజు చూస్తున్నట్లయితే మరి మీరు పెట్టినటువంటి పెట్టుబడులు మంచి లాభాలను అయితే అందుతాయి. మీ జీవితంలోకెల్లా కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి మంచి సువర్ణ అవకాశాలు అయితే పొందుతారు. వృత్తి వ్యాపారస్తులకు శ్రమకు తగినటువంటి ఫలితం అయితే దక్కుతుంది. ప్రముఖుల ఇంటర్వ్యూల కోసం అధిక సమయం వెచ్చించాల్సి ఉంటుంది. వ్యాపారవేత్తల సంపదల్లో మంచి పెరుగుదల అనేది ఉంటుంది. కార్యాలయాల్లో మంచి పరిస్థితి ఉంటుంది. ఆశ్చర్యపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మీ పని మంచి పెరుగుదలను కొనసాగించడం ద్వారా పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. కార్యాలయంలో మంచి పనితీరు ప్రజలు ఆశ్చర్యపరుస్తారు మీరు ఈరోజు. అయితే మీరు మీ యొక్క డబ్బును సెక్యులేషన్ లేదా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ఉంటే భవిష్యత్తులో మీరు దాని నుండి మంచి లాభాలు కూడా పొందే అవకాశం అయితే ఉంది. కొత్త వస్తువుల నగలు కొనుగోలు చేస్తారు. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. పని ఒత్తిడితో అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. దైవభక్తి పెరుగుతుంది. వారాంతంలో కొన్ని చికాకులు తలెత్తుతాయి. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు మారడానికి అవకాశం ఉంటుంది. ఎవరిని కూడా గట్టిగా నమ్మకూడదు. మిత్రులతో విభేదాలు ఉంటాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులు మరి జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మరియు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మిత్రులతో విభేదాలు ఉంటాయి. వాహనాలు, ఆభరణాలు కొంటారు. విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. అంచనాలు తప్పే అవకాశం ఉంది. నిరుత్సాహపడతారు. భూ వివాదాలు నెలకొంటాయి. మహిళల కుటుంబ సభ్యుల నుండి మరియు మరి సహకారం అందుతుంది. ఉద్యోగం కోసం వెతుకుతున్నటువంటి వ్యక్తుల చుట్టూ తిరుగుతున్న వ్యక్తి స్నేహితుడి నుండి మంచి అవకాశాన్ని పొందొచ్చు. కొత్త వ్యక్తులతో పనిని విస్తరించడం సాధ్యమవుతుంది. పాజిటివ్గా ఆలోచించండి. మరి సామర్థ్యం మరియు అవకాశాన్ని పొందొచ్చు. కొత్త వ్యక్తులతో విస్తరించడం సాధ్యమవుతుంది. పనిని పాజిటివ్గా ఆలోచించడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే జాగ్రత్తగా కొన్ని విషయాల వ్యవహారాలలో పరిష్కారం చేయాల్సి ఉంటుంది. ఖర్చు అధికంగా మరి ఈ రోజు బాధ పెడుతుంది. మీ పని గురించి మీరు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం మీకు తక్కువగా ఉంది. మరి ఈ రోజు చూస్తున్నట్లయితే పని గురించి ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే సామర్థ్యం మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. అయితే వేరే వారి విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకండి. లక్కీ సంఖ్య యాభై నాలుగు, లక్కీ కలర్ అయితే రూబీ. ఇంకా పరిహారంలో ఈరోజు చూసినట్లయితే చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పేద బ్రాహ్మణులకు మీరు చక్కగా పప్పు ఉప్పు దానం చేయాల్సి ఉంటుంది. మరియు ఆ తర్వాత వారికి అన్నదానం చేయటం వల్ల మీకు దోషాలు పరిహారం అవుతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.